హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఈ షాపింగ్ బ్యాగ్స్ని ఏంటంటే మనం ఏదైనా సరుకులు తీసుకురావడానికో లేకపోతే మామూలుగా ఇంట్లో ఏదో పెట్టుకోవడానికో యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వీటిని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇదైతే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఖచ్చితంగా ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా వీటిని అయితే ఇలా యూజ్ చేయండి, మీకు నచ్చుతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒకటి కొంచెం చూడడానికి బాగుండేది, తర్వాత కొంచెం స్ట్రాంగ్గా ఉన్న షాపింగ్ బ్యాగ్ని అయితే తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా పెన్తో ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నేను ఎలాగైతే ఈ పెన్ గీత అయితే గీసుకున్నానో స్కేల్తో ఇలాగే నేను ఇలా కట్ చేసుకుంటాను అనమాట. చూడండి ఇక్కడ, ఓకే, ఇలా కంప్లీట్గా కట్ చేసుకోవద్దు, ఇలా నేను చూపిస్తున్నంత మట్టుకే ఇలా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఐడియా కోసం నేను ఇక్కడ పెన్తో అయితే గీత అయితే గీసాను అనమాట. ఓకే, ఇలా ఇదైతే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ మనకి ఒక సైడ్ ఇలా ఓపెన్గా ఉండాలన్నమాట. ఇలా మనం కవర్ పైకి లేపితే ఇలా ఓపెన్గా ఉండేటట్టుగా చూడాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా సరే మనం ఇంట్లో ఏదైనా ఒక కొంచెం స్ట్రాంగ్గా ఉన్న మూలకు తగిలించుకున్నాం అనుకోండి, దీనిలో చివర్లో ఇక్కడ నేను ఒక అట్ట ముక్కనైతే పెడతాను. అట్ట ముక్కను పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే మన ఇంట్లో ఉండే ఇలాంటి టవల్స్ కానీ లేకపోతే మనం ఎక్కువగా యూజ్ చేయని బెడ్షీట్స్ కానీ ఏవైనా మనం మామూలుగా అయితే అందులో పెట్టేసి తగిలించుకుంటాం కదా. మనం ఏవైనా డైలీ యూస్కి బట్టలు కానీ లేకపోతే పిల్లలకు సంబంధించినవి టవల్స్ కానీ ఏవైనా సరే మనం పెట్టుకుంటే ఇలా నేను మొత్తం అన్నీ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి ఏది కావాలన్నా ఈజీగా దొరుకుతుంది అనమాట. మనకి చూడండి, ఇక్కడ మనం కొంచెం ఆ కవర్ని పైకి లేపితే మనకి ఎక్కడ ఏముందనేది తెలుస్తుంది. మనం ఈజీగా సెల్ఫ్లోంచి అయితే తీసుకోవచ్చు. ఎక్కువగా కబోర్డ్స్ లేని వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా సెల్ఫ్లు లేని వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, మనకు కావాల్సింది ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లల బట్టలు కానీ, చిన్నపిల్లలకు సంబంధించినవి ఏవైనా టవల్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఏవైనా డ్రాయర్స్, డ్రెస్సులు కానీ ఏవైనా సరే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఏవైనా సరే మనం ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి సమ్ చెప్తున్నాను చూడండి. ఏవైనా ఒక నాలుగు బ్యాంగిల్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పొడవుగా పెట్టేశాను, ఒక దాని కింద ఒకటి పెట్టేసి ఇక్కడ మీకు ఐడియా కోసం ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇలా ఏదైనా ఒకటి థ్రెడ్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ని అయితే తీసుకొని ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఒక బ్యాంగిల్కి ఇంకో బ్యాంగిల్కి ఇలా కట్టేసేయాలి. ఓకే, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా నాలుగంటే నాలుగే కాదు, ఐదు ఆరు ఎన్నైనా తీసుకోవచ్చు బ్యాంగిల్స్ మనం. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసాం కదా, వీటికి ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి. ఓకే, ఇలా కట్టేసుకుంటున్నాను. చూడండి ఇలా ఉంటుంది. తర్వాత పైన కూడా ఇంకొకటి అయితే కట్టేస్తాను. ఓకే, ఇలా ఉంటుందన్నమాట. చివర్లో అయితే మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూస్ చేస్తానో చెప్తాను. దీన్ని కూడా మనం ఎక్కడైనా సరే మౌనకి ఇలా తగిలించుకున్నాం అనుకోండి, దీనిలో మనం ఏవైనా బట్టలు కానీ, లేకపోతే చూడండి ఇక్కడ మనం చున్నీలు కానీ, మనం డైలీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇలా మనము వాడుతూ ఉంటాం కదా. ఇవేంటంటే మనకి సెల్ఫ్లో పెడితే ఒకదాని తర్వాత ఒకటి ఇలా వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా తగిలించుకున్నాం అనుకోండి, మనకి చూడ్డానికి ఈజీగా దొరుకుతుందనమాట. మనం చూడగానే ఇలా తీసుకొని వెళ్ళొచ్చు. తర్వాత ఇవనే కాదు, చున్నీలనే కాదు, మనం మామూలుగా పిల్లలకు సంబంధించినవి ఏవైనా సరే సాక్సులు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన బెల్టులు కానీ ఏవైనా సరే మనం ఇలా పెట్టేసామనుకోండి, ఇలాంటిది ఒకటి తయారు చేసి మనం డోర్ వెనకాల లేకపోతే ఎక్కడైనా సెల్ఫ్లో ఎక్కడైనా మనం కబోర్డ్లో కూడా ఇలాంటిది పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి డోర్ తీయగానే వెంటనే కనిపిస్తుంది. ఏవైనా కర్చిప్లు కానీ ఏవైనా సరే పెట్టుకోవడానికైతే ఈజీగా ఉంటుందన్నమాట. చూడ్డానికి ఈజీగా చూడ్డానికి బాగుంటుంది, మనకి ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. చూడండి ఇలా నేను ఇక్కడ మీకు చున్నీలు అయితే వేసి చూపించాను. ఇక్కడ చున్నీలు అనే కాదు, మనం ఏవైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. కర్చీప్లో పిల్లలకు సంబంధించినవి, స్కూల్కి వెళ్తారు కదా వాళ్ళు, సాక్సులు కానీ లేకపోతే బెల్టులు కానీ ఏవైనా సరే పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటివి నల్లాలు ఏంటంటే స్టీల్వి మనం ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా మళ్ళీ తొందరగా వాటర్ మరకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా వాటర్ మరకలు పడేసి మనం మళ్ళీ ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా మళ్ళీ తొందరగా వాటర్ మరకలు పడిపోయి మళ్ళీ జిడ్డు జిడ్డుగా కనిపిస్తూ ఉంటాయి కదా. అలా కనిపించకుండా మనం ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలా ఈ నల్లాని క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒకటి క్లాత్తో, పొడి క్లాత్తో అయితే తూడ్చి కొంచెం వ్యాజ్లిన్ పెట్టేయండి. ఓకే, ఇలా కొంచెం వ్యాజ్లిన్ అంటించామనుకోండి, ఏంటంటే మనకి ఆ వ్యాజ్లిన్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఒకవేళ వాటరు ఆ నల్ల మీద పడ్డప్పటికీ కూడా వాటర్ అనేవి అక్కడ ఆగవు కాబట్టి మనకి వాటర్ మరకలు అయితే తొందరగా పడవు అనమాట. ఎక్కువ రోజులు ఫ్రెష్గా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి ఇక్కడ నేను మీకు వాటర్ వేస్ట్ చూపిస్తాను. ఓకే, ఇక్కడ మీకు వాటర్ వేస్ట్ చూపిస్తాను చూడండి. వాటర్ అనేవి మనకి వెంటనే అక్కడ ఉండవు అనమాట. వెంటనే ఆ వ్యాజ్లిన్కి వెంటనే జారి పడిపోతాయి కాబట్టి వాటర్ మరకలు అయితే ఉండవు, నీట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటివి ఏవైనా మనం ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇవేంటంటే కొన్ని రోజులకి ఇప్పుడు ఈ చలికాలం అయితే తొందరగా మెత్తబడిస్తాయి అన్నమాట. కొంచెం కాజు కానీ బాదం కానీ ఏంటంటే తొందరగా మెత్తబడిపోతాయి. అలా తొందరగా మెత్తబడిపోకుండా ఉండాలంటే ఇలాంటి గాజు సీసాలు పెట్టుకోండి. లేదా గాజు సీసా కాకపోయినా సరే ఇందులో మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలంటే మనం పెట్టిన ఈ డ్రై ఫ్రూట్స్ డబ్బాలో కొన్ని బియ్యపు గింజలు వేయండి. కొన్ని బియ్యపు గింజలు వేసామనుకోండి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి ఇలా ఇలా వేసామనుకోండి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను.
చార్జర్లు ఉంటాయి కదండి, ఇవేంటంటే మనం ఎక్కువగా వీటిని వాడతాం కానీ క్లీన్ చేయలేము. ఎందుకంటే వీటిని అయితే ఏ సోప్ కానీ లేకపోతే తడి క్లాతులతో కానీ వాటర్ పెట్టేసి క్లీన్ చేయలేము. ఎందుకంటే ఇందులోకి వాటర్ వెళ్ళిపోతే చార్జర్లు పాడైపోతాయి, ఛార్జింగ్ పెడితే ఫోన్లు పాడైపోతాయి కదా. అలాంటప్పుడు మీరు వీటిని ఈజీగా క్లీన్ చేయడానికైతే ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇలాంటి వ్యాజ్లైన్ అయితే ఉంటుంది కదా, ఇంకా వీటిని కొంచెం కాటన్ పైన వేసేసి ఇలా చార్జర్లు అయితే క్లీన్ చేసేయండి. ఎంత నీట్గా క్లీన్ అవుతాయంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చాలా రోజుల నుంచి నేను క్లీన్ చేయకుండా ఉంచిన చార్జర్ అనమాట. ఎంత మనం అన్ని చేతులతో ఇలా ముట్టుకుంటూ ఉంటాం కదా, మురికి చేతులతో మొత్తం దాన్ని ముందే అవి వైట్గా ఉంటాయి, తొందరగా కొంచెం చిన్న మరక కనిపించినా మనకి అవి నల్లగా కనిపిస్తాయి అనమాట. చూడండి ఇక్కడ ఎంత జిడ్డు పట్టేసిందో ఈ చార్జర్ అయితే. ఇలా మనం కొంచెం వ్యాజ్లిన్ పెట్టేసి ఆ కాటన్తో మనం ఇలా రుద్దేసామనుకోండి, మనకి ఈజీగా ఆ మురికైతే పోతుంది, మళ్ళీ కొత్త వాటిలాగా కనిపిస్తాయి అనమాట. ఏవైనా సరే మనకి ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులు కానీ లేకపోతే కరెంటుకు సంబంధించినవి ఏవైనా సరే ఏంటంటే మనం వాటర్ కానీ లేకపోతే సోప్ వాటర్ కానీ అట్లా పెట్టి you clean చేయలేం కాబట్టి మనం ఇలా కొంచెం వ్యాజ్లిన్ కాటన్ పెట్టేసి క్లీన్ చేస్తే చాలా ఈజీగా మరకలు అయితే పోతాయి అన్నమాట. మళ్ళీ చూడ్డానికి కూడా నీట్గా ఉంటాయి ఇలా అనమాట. ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను ఎంత మురికి పట్టేసిందో ఆ కాటన్కి అయితే. ఇలా కొంచెం కొంచెం మనం కొంచెం కొంచెంగా వ్యాజ్లైన్ అంటించుకుంటూ ఇలా క్లీన్ చేస్తే ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఓకే, ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఏవైనా సరే మనకి ఇంట్లో ఉన్న వైర్లను కూడా మనం ఇలాగే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఇలా. ఇప్పుడు చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇలా మనం వైర్లను కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. చూడండి ఇలా ఉంటాయన్నమాట. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏదో బయట నుంచి తీసుకురావాలి ఏదో చేయాలన్నది ఏం లేదు. ఇదైతే బ్యూటీ టిప్ అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి నేను ఇందులోకి ఒక్క స్పూన్ వరకు పెసర్లు వేసుకున్నాను, తర్వాత ఒక స్పూను బియ్యం వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మూడింటిని బాగా కడిగేసి ఒక రెండు సార్లు రెండు మూడు సార్లు బాగా కడిగేసి అందులో వాటర్ వేసేసి ఒక నాలుగైదు గంటలు అయితే నానబెడతాను. చూడండి ఇవి మనకు అందరి ఇళ్ళల్లో ఉండేటివే కదా. ఇంకా వీటితోనే మనం చాలా ఈజీగా మనము నేను చూపించేది అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనకి మన ఫేస్కి కానీ మన స్కిన్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మన స్కిన్ వైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎంత నల్లగా ఉన్న వాళ్ళకైనా చర్మం అనేది మంచి కాంతివంతంగా మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ నేను నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఈ పప్పు వక్కల్ని ఇలా నేను నలిపితే నలిగిపోతున్నాయి కదా. ఇలా ఖచ్చితంగా ఒక నాలుగైదు గంటలు నానబెట్టాలి. అలా అయితేనే మనకి అవన్నీ నలిగిపోయి మెత్తగా పేస్ట్ లాగా అయితే వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు నేను వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటాను.
ఇవైతే చాలా సింపుల్ అనమాట. ఎవరైనా సరే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటి కోసం మనం పార్లర్కి వెళ్ళి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనం ఈజీగా క్లీన్ చేసుకో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులోనే నేను ఒక క్యారెట్ వేస్తున్నాను. ఈ క్యారెట్ కూడా ఇందులో ఉన్న విటమిన్స్ మన చర్మాన్ని కాంతివంతంగా చేయడానికైతే చాలా బాగా హెల్ప్ చేస్తుందన్నమాట క్యారెట్ అయితే. చూడండి, ఇందులో ఒక క్యారెట్ని అయితే వేసుకొని ఇప్పుడు వీటన్నింటిని కూడా మెత్తగా పేస్ట్ లాగైతే స్మూత్ పేస్ట్ లాగైతే పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. స్మూత్గా పేస్ట్ అయితే ఎలా వస్తుందో మనకి. అలా కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఇలా స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. అవి ఎక్కువగా నానితేనే మనకి ఇలా వస్తుంది. తర్వాత వీటిని ఇప్పుడు నేను ఇంకా మనకి ఇందులో ఇంకేదైనా చిన్న చిన్నగా వక్కలాగా ఇట్లా మనం ఉంటే వాటిని కూడా తీసేయడానికి అయితే నేను ఇక్కడ మనం టీ వడగట్టే జల్లెడ ఉంటుంది కదా, ఇంకా అందులో అయితే వేసి మొత్తం క్రీమ్ లాగా వచ్చేలాగైతే ఈ కింద ఉన్న వాటర్ వస్తుంది కదా, ఇంకా దాన్ని అయితే యూజ్ చేస్తానన్నమాట. చూడండి, ఇలా అంటే మనకి ఇంకా క్రీమ్ లాగా వస్తుంది. ఓకే, ఇలా అనమాట. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా మీకు నచ్చితే ఇది ట్రై చేయండి, మీరు యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కంపల్సరీగా కనిపిస్తుంది అనమాట. ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా సరే దీన్ని క్లీన్, దీంతో మనం ఫేస్ని కానీ మనం స్కిన్ని కానీ మంచిగా నీట్గా కాంతివంతంగా చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ వాటర్ ఉంది కదా, ఇప్పుడు ఈ వాటర్ మనకి యూజ్ అవుతుంది అనమాట. తర్వాత దీన్ని కూడా మనం వేస్ట్గా పడేయని అవసరం లేదు. మనం తయారు చేసినప్పుడల్లా మనకి ఇది వస్తుంది కాబట్టి ఇక దీన్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇందులో కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు దీని అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్కిన్కి మనము పెట్టేసి ఇక్కడ మనం మెడ దగ్గర నల్లగా ఉంటుంది, మోచేతుల దగ్గర నల్లగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో దీంతో కొంచెం సేపు మసాజ్ లాగా చేసేసి ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లని వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, మీకు ఆ వెంటనే మీకు అయితే రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను అంతసేపు కూడా ఏం ఉంచలేదు, ఒక టూ త్రీ మినిట్స్కే కడిగేశాను. ఓకే, అయినా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. రెండు చేతులు చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత ఇప్పుడు ఈ దీనిలో మెయిన్గా మనకు కావాల్సింది సోపు. మనం ఇలాంటివి అయితే అందరికీ ఎక్కడైనా మనకి షాపులలో దొరుకుతాయి. కొంతమంది అయితే ఇవి ఇంట్లో కూడా యూజ్ చేస్తారు కదా. ఇలాంటి సోప్ అయినా సరే, లేకపోతే మనకి ఆన్లైన్లో కానీ లేకపోతే డిమార్ట్లో అక్కడ కూడా మనకి సోప్ బేస్ లాంటివి కూడా దొరుకుతాయి, వైట్ కలర్లో ఉంటాయి. అవైనా సరే తీసుకొని ఇలా నేను చూపించినంత మనకి ఎంత సోప్ అయితే ఎంత ఉంటుందో అంత అయితే తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఆలుగడ్డలు తురిమేదంతా తురిమేసుకొని లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేడి నీళ్ళల్లో పెట్టేసామనుకోండి, ఆ సోప్ అంతా కూడా ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఓకే, మొత్తం సోప్ అంతా కరిగిపోయి ఒక లిక్విడ్ లాగా అయితే తయారైపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ఈ మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, ఈ జ్యూస్ని అయితే అందులో వేసాను. ఇందులో బియ్యము, తర్వాత మినప్పప్పు, పెసర్లు, ఒక క్యారెట్ వేసుకున్నాం కదా. ఇంకా వీటిని అందులో వేసేసి ఇలా మొత్తం ఆ సోప్లో కరిగించి కరగబెట్టేసేయాలన్నమాట. తర్వాత ఒకవేళ మనం కలుపుతూ ఉంటేనే మనకు గడ్డలుగా వచ్చేస్తే దాన్ని మళ్ళీ వేడి వాటర్లో పెట్టామనుకోండి, మళ్ళీ మనకు కరిగిపోతుంది. తర్వాత దీనికోసం మనకి సోప్ని తయారు చేసే మౌల్ కూడా మనకు అవసరం లేదు. మనం ఇలాంటివి ఏవైనా సరే సోపు డబ్బాలు పెట్టుకునేటివి ఉంటాయి కదా, అదైనా సరే మనం ఇంట్లో మనం వాడే గిన్నెలు ఉంటాయి కదా, అందులో అయినా సరే ఇక్కడ నేను చూపిస్తున్నా, ఇక్కడ ట్యాబ్లెట్ షీట్లో అయినా కానీ మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇవి ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీటిని యూజ్ చేయొచ్చు. ఎప్పుడైనా మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి మనం యూ పేపర్లు అవి యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలాంటి ట్యాబ్లెట్ల లాంటివి అయితే మనమైతే తీసుకొని వెళ్తే మనకి ఈజీగా మనం యూజ్ చేయొచ్చు అనమాట. వీటిని ఒక ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసినా సరే, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఈజీగా గట్టి పడిపోతుంది అనమాట. చూడండి మనకి ఇవి తీయడానికి కూడా ఈజీ. కొంచెం మనం ఇలా చాక్ను కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా తీసామనుకోండి మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇంకా మనకి పెద్దగా కష్టపడేది కూడా ఏం లేదు. చూడండి ఇలా ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ని కూడా మనం ట్యాబ్లెట్స్ అయితే ఎలా తీస్తామో అలా తీసేసి మనం ఏదైనా చిన్న డబ్బాలో కానీ దేంట్లో అయినా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా వీటిని మనం యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి ఇలా ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చెప్తాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తాను. మన స్కిన్కి అయితే ఇది చాలా బాగా హెల్ప్ హెల్ప్ అవుతుందండి. మన బియ్యం కూడా మనకి బియ్యం పిండి బియ్యం కూడా మనకి స్కిన్ వైట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది, క్యారెట్ హెల్ప్ చేస్తుంది, తర్వాత పెసర్లు కూడా మనకి స్కిన్ వైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ నేను ఇక్కడ మీకు ఇప్పుడే మీకు వెంటనే మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. మీకు నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే చూడండి ఇక్కడ నేను చేతులు అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మనకి ఫస్ట్ ఉన్న దానికి ఇప్పుడున్న దానికి కొంచెం మంచిగా షైనింగ్, మంచి కాంతివంతంగా కనిపిస్తుంది కదా, ఇలా అనమాట. నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. తర్వాత ఇంకొకటి మనకి ఇలాంటి డబ్బులు ఉంటాయి కదా, ఇవి ఏంటంటే ఒక్కోసారి కొన్ని నోట్లు మనం మలిచి మలిచి పెడతామనుకోండి పర్సులో అట్లా చినిగిపోతాయి అనమాట. మన బయట నుంచి వచ్చినప్పుడు కూడా ఇలాంటివి కొన్ని చినిగిన నోట్లు వస్తూ ఉంటాయి కదా. ఇంకా వీటిని ఏంటంటే ప్లాస్టర్లు అవి వేసి పెట్టేసామనుకోండి అవి ఈజీగా తెలిసిపోతుంది, ఇది చినిగిన నోట్ అని చెప్పేసి. అలా ఈజీగా తెలియకుండా మనకు అసలు చినిగినట్టు కూడా కనిపించకుండా వీటిని ఈజీగా ఎలా అతికించుకోవాలో చెప్తాను చూడండి. దీన్నైతే దీనికోసం అయితే మనము ఏవైనా సరే మనం పెద్ద నోట్లైనా సరే ఈజీగా అతికించుకోవచ్చు అనమాట. అసలు వీటికి మనం ఏ ప్లాస్టర్లు కానీ గమ్ము కానీ ఏది అవసరం లేదు. చూడండి ఇక్కడ క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ని ఇలా వంచినప్పుడు క్యాండిల్ మనకి కరిగిపోయి కొంచెం క్యాండిల్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ చుక్కలుగా పడిపోతుంది కదా, ఓకే వేడికి కరిగి క్యాండిల్ అది మనకి ఎక్కడైతే చినిగిందో ఆ ప్లేస్లో ఒక చుక్క క్యాండిల్ వేసేయండి. మనకి ఎంత ఎక్కువగా పడితే అది ఎక్కువగా వేయండి. ఇక్కడ కొంచెం చినిగింది కాబట్టి ఒకటి రెండు చుక్కలు అలా వేసేసాం. మనకి ఎక్కడైతే చినిగిందో ఆ ప్లేస్లో ఇలా ఒక రెండు చుక్కలు వేసేసామనుకోండి చూడండి ఇలా వేసేసి ఏదైనా సరే ఒక అట్ట ముక్కను తీసేసుకొని ఇలా ఇలా అనేసేయండి. ఇలా అన్నామనుకోండి అది ఈజీగా అతుకుతుంది. అసలు అతికించామని కూడా తెలియదు ఎవరికి కూడా, అంత ఈజీగా అతుకుతుంది అనమాట. మనకి అసలు చినిగింది అన్నట్టు కూడా కనిపించదు, ఇంకా అది చినిగిన నోటు ఇది అని కూడా మనకి తెలియకుండా ఉంటుంది. చూడండి ఇలా ఇది కొంచెం ఆరిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ చూడండి మనకి ఎంత ఈజీగా అతికిందో. తర్వాత ఇక్కడ చినిగింది అని మనం చెప్పే వరకు కూడా తెలియకుండా ఉంటుందన్నమాట నోట్ అయితే. ఇలా ఇలా మనకి నోట్లు ఎప్పుడైనా చినిగినప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, ఈజీగా అతుకుతాయి, మనకి చినిగినట్టు కూడా ఏర్పడదు అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఎప్పుడైనా టమాటాలు పాడైపోయాయి అనుకోండి, మనం ఎక్కువగా కేజీ రెండు కేజీలు అట్లా తీసుకొచ్చుకొని ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా చివరిలో ఒకటి రెండు టమాటాలు అయితే పాడైపోతూ ఉంటాయి కదా. అలా పాడైపోయిన టమాటాలని వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేయండి. క్లీనింగ్కి మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అది ఎలాగంటే ఈ టమాటాలని నేను చూపిస్తున్నట్టుగా కొంచెం అంటే లోపల పురుగు పట్టిన టమాటాలు అయితే కాదు నేను చెప్పేది, కొంచెం ఇలా మనకి ఒక పక్కన పాడైపోయినవి ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి వీటిని కొంచెం ఉప్పు వాటర్లో వేసి ఫస్ట్ కొంచెం కడిగండి. కొన్ని టమాటాలు ఏంటంటే పైన కొంచెం వైట్గా వస్తుంది, అలాంటివి కొంచెం నీట్గా కడిగేసేయండి. ఫస్ట్ కడిగేసి ఒక మిక్సీ జార్లో వేసేసి ఒక జ్యూస్ లాగైతే పట్టేసుకోండి. కొంచెం స్మూత్గా జ్యూస్ లాగైతే పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు వీటిని ఏదైనా ఒకటి కొంచెం పెద్ద బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. వీటిని అన్నిటిని ఒకేసారి క్లీనింగ్కి అయితే యూస్ చేస్తాను. ఒకవేళ మనకి ఎక్కువగా ఒకేసారి క్లీన్ చేయకుండా మనం కొంచెం యూస్ చేసి తర్వాత యూజ్ చేయాలనుకుంటే ఇలాంటి బాటిల్లో కూడా వేసి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వెనిగర్ వేసిన తర్వాత బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి ఇది ఎక్కువ రోజులు స్టోర్ అయితే ఉంటుంది. ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నేను ఒకేసారి నాకు ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ క్లీన్ చేయాలనుకుంటే ఇలా పెద్ద బౌల్లో వేసేసి అందులో మనం దేవునికి సంబంధించిన పూజ సామాన్లు ఉంటాయి కదా, ఇలాంటివి స్టీల్వి, రాగివి కానీ ఇత్తడివి కానీ ఏవైనా సరే మనం ఇందులో వేసి పెట్టేసామనుకోండి, మనకి తొందరగా తొందరగా మనకి ఆ టమాటాలో ఉన్న పులుపుకి మనకి అవి నీట్గా వస్తాయన్నమాట. చూడండి ఇలా కొంచెం మనం అలా జస్ట్ అలా వేసి పెట్టేయడమే, మనం పెద్దగా దీనికోసం కష్టపడి రుద్దాల్సింది ఏం లేదు. మీరు చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయో తర్వాత ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి అందులో వేసి పెట్టేసి ఇంకా మీరు ఏదైనా వేరే పని ఉంటే ఆ పని అయినా చూసుకోవచ్చు. ఇంకా తర్వాత మనకి ఇంట్లో ఉన్న చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇట్లా మనం ఒకేసారి మన ఇంట్లో ఉన్న పూజకు సంబంధించిన పాత్రలన్నింటినీ కూడా ఇలా మనం వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా ఇప్పుడు వీటిని కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ మనం వీటి కోసం ఏదో సబ్బు పెట్టో లేకపోతే ఏదో పెట్టేసి రుద్దాల్సిన పనే లేదు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా ఇలా టమాటాలు పాడైపోతే మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు నేను వీటన్నిటిని క్లీన్ చేసి ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి.
ఓకే, ఇప్పుడు వీటిని మళ్ళీ కొంచెం మంచి వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇలా ఈ టమాటా వాటర్ని ఇంకా ఇలా కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఇంట్లో ఇలా కొంచెం తుప్పు పట్టిన ఏవైనా చాకులు కానీ లేకపోతే ఇలాంటి కత్తెరలు కానీ ఏవైనా ఉంటే వాటిని కూడా ఆ టమాటా జ్యూస్లో అయితే వేసి కాసేపు వదిలేసేయండి. కొంచెం సేపటికే మనకి ఆ తుప్పు అనేది వెళ్ళిపోయి నీట్గా తయారవుతాయి. తర్వాత ఇలాంటి బాత్రూంలో ఇలాంటి నల్లాలు అయితే ఉంటాయి కదా, వీటిపైన కొంచెం అలా వాటర్ లాగా వేసేయండి. కొంచెం అలా జ్యూస్ వేసేసి కొంచెంసేపు వదిలేసేయండి. ఇంకా దాన్ని కాసేపు అయిన తర్వాత కొంచెం మనం సోప్ పెట్టి క్లీన్ చేసామనుకోండి. ఇక్కడ నేను ఆ కత్తెరని వేసి చూపిస్తాను కదా, చూపించాను కదా, ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకి ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలాంటి కొంచెం తుప్పు పట్టిన చాకులు కానీ లేకపోతే కత్తెరలు కానీ ఏవైనా సరే మనం ఇందులో వేసేసామనుకోండి, మనకి ఈజీగా మురికైతే పోయి చాలా నీట్గా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఓకే, నచ్చితే ట్రై చేయండి ఇలా. ఇప్పుడు ఇక్కడ నేను ట్యాప్ మీద కొంచెం టమాటా వాటర్ అయితే వేసాను కదా, ఇప్పుడు అది కూడా చూపిస్తాను. మనం ఇలా వేసేసి కొంచెం సేపు అలా వదిలేసేయడం. ఏవైనా సరే పూజ సామాన్లు కానీ ఇలాంటి తుప్పు పట్టిన కత్తెరలు చాకులు కానీ లేకపోతే ఏవైనా సరే మనం అందులో వేసేసి పెట్టేస్తే సరిపోతుంది. మనం ఏం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా వాటికి అవే క్లీన్ అయిపోతాయి ఇంకా. ఓకే, ఇలా అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ట్యాప్ మీద కూడా కొంచెం వాటర్ అయితే టమాటా జ్యూస్ అయితే వేసాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం ఇలా స్టీల్ స్క్రబ్బర్తో కొంచెం అలా రఫ్ చేస్తున్నాను. కొంచెం సేపట్లో మనకి ఆ టమాటాలో ఉన్న పులుపుదనానికి మనకి మంచి షైనింగ్గా వస్తాయి. దీంట్లో నేను ఇంకా ఏ సోపు కానీ సర్ఫ్ కానీ ఏం యూస్ చేయలేదు, ఓన్లీ టమాటా వాటర్ మాత్రమే వేశాను. చూడండి, ఇలా మనకి ఎప్పుడైనా ఇంట్లో టమాటాలు పాడైపోతే మీరు ఇలా వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇంట్లో మనకి ఇలా ఎన్ని నల్లాలు ఉంటే అన్నింటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. దేవునికి సంబంధించిన పాత్రలు క్లీన్ చేయొచ్చు, అన్నింటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా అనమాట. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.